आज हिंदुस्तान के डायनामिक लीडर जनाब राहुल गांधी जी का जन्मदिन है। वो जन्मदिन हम बोधन कांग्रेस पार्टी की तरफ से बोधन में बहुत ही ज़ोरों शोरों से मना रहे हैं। हम केक काट कर उनका जन्मदिन मनाए हैं और वो राहुल गांधी साहब जो हिंदुस्तान में आज कांग्रेस पार्टी क्या है, इंसाफ क्या है और हमदर्दी क्या है, लीडरशिप क्या है, वो बता दिए हैं। अच्छे अच्छे लीडरों के पैरों के तले ज़मीन खिसका दिए हैं। हम उनको आज राहुल गांधी जी को जन्मदिन की मुबारकबाद देते हैं और उनके बताए उसूलों पर हम चलने की हम कोशिश करेंगे बोधन में। इतना कहते हुए मैं शुक्रिया अदा करता हूँ। जय हिंद।
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రియతమ నేత శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కార్యకర్తలు, నాయకులందరూ ఆనంద ఉత్సవాలతో జన్మదిన కార్యక్రమాన్ని అంబేద్కర్ చౌరస్తాలో జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినప్పటికి కూడా తృణప్రాయంతో త్యాగం చేసి ఈరోజు దేశంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించడం జరిగింది. ఈరోజు మోడీ మేనియాను వణుకు పుట్టించి ఈరోజు దేశంలో అత్యుత్తమ నేతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించడం జరిగింది. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలంటుంది. దేశ ప్రజలు కూడా ఆయన నాయకత్వాన్ని సమర్థిస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రధానమంత్రి అయ్యే రాహుల్ గాంధీ గారికి బోధన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో ఉత్తమమైన ఫలితాలు సాధించాలి, దేశ ప్రధానిగా కావాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుకుంటా ఉన్నాం.